ఇప్పుడు ఈ విచారణ అని పెట్టే అధికారి ఒక ముస్లింని, నాన్ హిందువుని తీసుకొని వచ్చి కరీముల్లా అనేటటువంటి అతను తీసుకొని వచ్చి పెట్టారు. మీకు అది కనీసం అదన్నా ఐడియా ఉందా? భానుప్రకాష్ రెడ్డి గారు, కరీముల్లా షరీఫ్ ఎవరో ఐడియా ఉందా? ఇప్పుడు దీనికి విచారణ చేస్తున్న అధికారి మీకు తెలుసా?
ఓకే
తెలుసు, నాకు తెలుసు,
మరి మీరు హిందూ మత భక్తుడిగా బాగా బిల్డప్ ఇస్తా
okay
తెలుసు, తెలుసు.
ఉంటారు కదా సార్ కూర్చొని.
okay okay.
నిజంగా మీకు భక్తి ఉంటే నిజంగా.
జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సిగ్గు, శరం, మానం, మర్యాద అన్నీ వదిలేసి ఈరోజు వైసీపీకి చెందినటువంటి తనకి తాను అధికార ప్రతినిధి అని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో లేనటువంటి ఈ రాష్ట్రంలో లేనటువంటి కల్చర్ని తీసుకొని రావడానికి వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని చెప్పేసి అడగాలనిపిస్తుంది. కానీ నా సభ్య సమాజంలో నేను బతుకుతున్నాను కాబట్టి మీలాగా నేను మాట్లాడలేను కాబట్టి ఆ మాట నేను అడగలేకపోతున్నాను. కానీ ఇక్కడ మీరు చెప్తుంది ఇందాక టెన్ టీవీ డిబేట్ లో మీరు మాట్లాడుతూ ఏదో ఒక విజిలెన్స్ అధికారి tirumala tirupati దేవస్థానంలో ఒక విజిలెన్స్ అధికారి కరీముల్లాగేస్తే మీకు వచ్చిన కడుపులో నొప్పి ఏంటి? మీకు వచ్చిన కడుపులో నొప్పి ఏంటి అంటే ఒక ముస్లిం మతస్థుడు అయి ఉంటే అతను ఉండకూడదా? లేకపోతే ఒక ముస్లిం మతస్థుడు ఒక ఐపీఎస్ అధికారిగా ఉండకూడదా? ఒక ముస్లిం మతస్థుడు లేకపోతే ఒక పోలీస్ అధికారిగా ఉండకూడదా? విజిలెన్స్ అధికారిగా ఉండకూడదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వెంకటరెడ్డి ఖబర్దార్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో నువ్వు బేషరతుగా యావత్తు ముస్లిం సమాజానికి దాంతో పాటు కరీముల్లా గారి పేరు తీసుకొని నువ్వు క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వంలో ముస్లింలకు ఉన్నంత గౌరవం ఇక్కడ దక్కుతున్నటువంటి గౌరవం ఎక్కడా కూడా దక్కదు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ రోజు అక్కడ కూర్చున్నటువంటి బీజేపీ బీజేపీ అని చెప్పేసి మేము ఏదో ఏదేదో మాట్లాడుతున్నాం కదా. ఈ రోజు అదే బీజేపీకి చెందినటువంటి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మన భానుప్రకాష్ గారు ముస్లింగా ఉంటే ఉండకూడదా అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు మీకు అధికారం చేజిక్కించుకోవడానికి హిందూ ముస్లింల మధ్య తగాదా పెడతారా? అది పెట్టినా పెట్టవచ్చు మీరు, ఎందుకంటే ఇప్పుడు మీకు అధికారం కోల్పోయింది కాబట్టి మెంటలు వచ్చేసింది. ఏదో రకంగా ఏదో రకంగా మతాల మధ్యలో లేకపోతే కులాల మధ్యనో లేకపోతే ఇంకోటో లేకపోతే సవరాజకీయమో ఎక్కడ సవాల్ దొరికితే అక్కడ వాలిపోవడం మీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారికి అలవాటే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అక్కడ ఉన్నటువంటి సతీష్ గారు కూడాను చాలా స్పష్టంగా ఎవరైతే యాంకర్ గారు ఉన్నారో ఆయన కూడా చెప్తున్నారు, ఏ నీకు ఇంగిత జ్ఞానం మర్చిపోయావా, లేకపోతే ముస్లింలు నీకు అవసరం లేదనుకుంటున్నావా, లేకపోతే ముస్లింలకి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావు? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పేసి, అదే విధంగా నువ్వు కనుక ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ లో కనుక నువ్వు క్షమాపణ కోరకపోతే ఖచ్చితంగా దీనిపై పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి నిన్ను బజార్కి ఇచ్చేటటువంటి పని ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వెంకటరెడ్డి గారు ఖబర్దార్. అస్సలాము అలైకుం.